And also.
ఒక్క నిమిషం. ఈరోజు నంద్యాల డిగ్రీ కళాశాలలో దాదాపు ఇరవై నాలుగు కంపెనీలు ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు నాలుగు వేల జాబ్స్ ఆపర్చునిటీస్ ఇక్కడ కల్పించడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద ఎంత శ్రద్ధ పెట్టారో మన ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎడ్యుకేషన్ మీద శ్రద్ధ పెట్టడమే కాదు, బాగా ఎడ్యుకేట్ అయిన తర్వాత వాళ్ళకి మంచి జాబ్ ఆపర్చునిటీస్ కూడా కల్పించాలన్న సదుద్దేశంతో ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి ఇంత మంచి ఆపర్చునిటీ ఇక్కడ నంద్యాల ప్రజలకు ఇచ్చినందుకు నేను ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నా. చాలామంది యంగ్స్టర్స్ ఈరోజు వచ్చారు, కొన్ని వేల మంది ఈరోజు అప్లై చేసుకున్నారు. మరి ఇన్ని వేల మందికి నాలుగు వేల ఆపర్చునిటీ అనేది ఇది once in a life time opportunity. ఈ గోల్డెన్ ఆపర్చునిటీని ఉపయోగించుకోమని చెప్పేసి నేను పిల్లలందరినీ కూడా కోరుకున్నాను. అండ్ ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో శ్రమపడి ఈరోజు ఈ మూడు సంవత్సరాలు కరోనా కాలాన్ని తీసేసిన తర్వాత వచ్చిన మూడు సంవత్సరాల్లోనే ఎన్నో మంచి ఇండస్ట్రీలని మన రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఎన్నో ఇండస్ట్రియల్గా మన రాష్ట్రం పురోగతి సాధిస్తుంది. ఆగిపోయిన అభివృద్ధి అంతా కూడా ఇప్పుడు మళ్ళీ వేగవంతమైన పరిస్థితులు తీసుకొచ్చారు. మరి is of doing బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ రాష్ట్రంగా గత మూడు సంవత్సరాలుగా కన్సిక్యూటివ్గా వస్తుంది. మరి ఇంత మంచి ఆపర్చునిటీస్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నందుకు కంపెనీలు కూడా ఇంకా ఎక్కువ మంది ఇక్కడికి రావాలి, వచ్చి మా పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.